Siddipet జిల్లాలోని అన్ని మండలాల, పట్టణాల అధ్యక్షులను నియమించి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నామని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ అన్నారు. భారతీయ జనతా పార్టీ మండలాల, పట్టణ అధ్యక్షులను రాష్ట్ర కమిటీ ప్రకటించిన నేపథ్యంలో నూతన బాధ్యులను సిద్దిపేట జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శంకర్ ముదిరాజ్ శాలువాతో సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్నారు. నూతనంగా నియమితులైన అధ్యక్షులు ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. అనంతరం సిద్దిపేట టూ టౌన్ అధ్యక్షుడిగా నియామకమైన బాసంగారి వెంకట్ మాట్లాడుతూ తన పరిధిలోని అన్ని వార్డులను కలియతిరిగి కార్యకర్తలతో మమేకమై పనిచేస్తామన్నారు. పార్టీలో సీనియర్లకు గుర్తింపునిస్తూ వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీని అధికారంలోకి తీసుకొస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. తనపై నమ్మకం ఉంచి సిద్దిపేట పట్టణ రెండవ అధ్యక్షుడిగా నియమించినందుకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డికి, ఎంపీ రఘునందన్ రావుకు, జిల్లా అధ్యక్షులు శంకర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కనకయ్య, తాటికొండ శ్రీనివాస్, ఉమారాణి పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు బైరిశంకర్ గారికి, అదేవిధంగా మన ఎంపీ రగన్న గారికి, ప్రభారి తుంగ కనకన్న గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను రాబోయే రోజుల్లో దీన్ని వమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టానికి బలోపేత బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. పార్టీ భావాలని ప్రజల్లోకి తీసుకుపోయి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా సిద్దిపేటలో బల్దియా కైవసం చేసే దిశగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా నిన్ననే జిల్లాలకు సంబంధించినటువంటి ముప్పై మండలాలు, ఐదు మున్సిపాలిటీలు, దాంట్లో భాగంగా ఇరవై ఒక్క మండలాలకు ఇదివరకు కమిటీలు వేసుకోవడం జరిగింది. నిన్నటి రోజున రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం పద్నాలుగు మండలాలకు మండలాధ్యక్షులను నియమించడం జరిగింది. సిద్దిపేట టౌన్ ఈసారి రెండుగా అంటే నూట పదిహేను బూతులు అయినందున సిద్దిపేట టౌన్ను టౌన్ వన్, టౌన్ టూగా విభజించి రాష్ట్ర పార్టీ నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారందరికీ భారతీయ జనతా పార్టీ పక్షాన, మా కార్యకర్తల నాయకుల పక్షాన ఉదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ మండలాధ్యక్షులు, మండల ప్రభారీల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి గారు, జిల్లా సంరక్షణ ప్రభారి అయ్యన్న గారి భూమయ్య గారు హాజరు కావడం జరిగింది. వారు మార్గనిర్దేశనం చేసినారు.